ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సర్పంచుల సమస్యల పట్ల సమావేశమై ఒక జేఏసీగా ఏర్పడడానికి రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి అక్కడున్న తాజా మాజీ సర్పంచులు, అక్కడున్న జేఏసీ నాయకులు వచ్చి పెద్దపల్లి జిల్లా మాజీ సర్పంచుల సంఘానికి జేఏసీ అధ్యక్షులుగా నన్ను ఏకగ్రీవంగా తీర్మానం చేసినారు. దానితో పాటు ముత్తారం మండలం నుండి నూనె కుమార్ గారిని ఉపాధ్యక్షులుగా, కమన్పూర్ మండలం నుండి కొండ వెంకటేశన్నను, రామగిరి మండలం నుండి కొండవేన ఓదెలు గారిని ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగినది. ముఖ్యంగా ఈరోజు పెద్దపల్లి జిల్లాలో ఇంకా రెండు నియోజకవర్గాల నుండి, ఆయా మండలాల నుండి, గ్రామాల నుండి తాజా మాజీ సర్పంచులు హాజరు కాలేకపోయారు. వారికి కూడా విజ్ఞప్తి, మనమందరం కలిసి ఒక జేఏసీగా ఉద్యమం చేయాలి. మన సర్పంచుల సమస్యల పట్ల ఉద్యమం చేయాలి. ఈ పదవులు అనేది మనం ఏదో చెప్పుకోవడానికి కాదు, మన సమస్యల పట్ల ముందుండి కొట్లాడడం కోసమే. మిగతా సర్పంచులు కూడా రేపు మిగతా గ్రామాల నుండి, మండలాల నుండి వచ్చిన సర్పంచులకు కూడా ఈ సంఘంలో వాళ్ళకు పదవులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ బాధ్యతగా తీసుకొని మండలం నుండి ఒక నలుగురు తాజా మాజీ సర్పంచులు ఈ కమిటీలో, ఈ సంఘంలో ఉంటే ఖచ్చితంగా మన సంఘానికి బలం పెరుగుతుంది. దీన్ని ఏ సర్పంచి కూడా ఉద్యమాన్ని నీరుగార్చకుండా అధికార పార్టీలో ఉన్న సర్పంచులు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం. వారు కూడా మాకు కొంచెం అండగా ఉంటే ఖచ్చితంగా తాజా మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఇస్తారు. 1600 కోట్లే కదా, దీన్ని ఖచ్చితంగా రేపు పెద్దపల్లి జిల్లాలో ముఖ్యమంత్రి గారి పర్యటన ఉన్నది కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సర్పంచులు ఆత్మహత్యలు ఆగాలంటే రేపు ముఖ్యమంత్రి గారు నోరు విప్పాలే. పెద్దపల్లి జిల్లాలో నోరు విప్పి మాకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లా మా సమస్యల పట్ల మాట్లాడిండో, ఇప్పుడు అదే అధికార పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి గారు తాజా మాజీ సర్పంచుల బిల్లులు రేపు ఇస్తానని ప్రకటించాలి. అట్లానే పెద్దపల్లి జిల్లాలో ఉన్న సర్పంచులందరికీ తనను కలిసి వినతి పత్రం ఇవ్వడానికి అవకాశం ఇప్పించాలని మా సర్పంచుల అందరి తరపున కోరుకుంటున్నాను. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.